హాయ్ ఫ్రెండ్స్, తోటకూరకు కావలసినవి ఒక కట్ట తోటకూర కట్ చేసి పెట్టుకున్న. ఇవన్నీ కావలసినవి తోటకూర ఎప్పటికి. ఒక గిన్నె పెట్టుకొని మెజర్మెంట్ గ్లాస్తో గ్లాస్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఎల్లిపాయ తినటం వల్ల కొలెస్ట్రాల్కు మంచిది. ఎల్లిపాయ తింటే చాలా మంచిది. ఎల్లిపాయ తినాలి. అందుకోసమని 2-3 ఎల్లిపాయలు కట్ చేసి వేసాను నేను. కొన్ని 2 పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిగడ్డలు, ఒక టమాటా, కందిపప్పు హాఫ్ గ్లాస్ వేసి ఇలా పసుపు, ఆ తర్వాత ఉప్పు వేసుకొని ఇలా కలయబెట్టుకొని కొద్దిగా మగ్గిన తర్వాత ఆయిల్ వస్తుంటుంది. అప్పుడు మనం కట్ చేసుకుని పెట్టుకున్న తోటకూర ఇలా వేసేసేయాలి. వేసి బాగా కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు పిల్లలు తోటకూరలు అయితే తినటం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన కాలంలో ఏది పెడితే అది తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు తినట్లేదు కాబట్టి ఇలా అన్నా చేసి పెడితే తింటారని ఇలా చేశాను. ఇదిగోండి, ఇలా చేసుకొని మీ పిల్లలు పెట్టుకోండి. కొంతవరకైనా తింటారేమో చూద్దాం.